నమస్కారం ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సమీ కార్ బజార్ నేను మీ సమీ మాట్లాడుతున్నా అండి. వ్యాగనార్ రెండు వేల పదహారు మోడల్. ఇంతకుముందు ఫస్ట్ ఓనర్ వాళ్ళు యూఎస్కి వెళ్ళిపోయారు. సెకండ్ ఓనర్ ఖమ్మంలో ఉందండి. బండి ఫర్ సేల్ అమ్మటానికి ఉందండి. సమీ కార్ బజార్లో చాలా బాగుంది. వ్యాగనార్ ఆటోమేటిక్ గేర్ అండి. మహిళలు కూడా డ్రైవింగ్ చేయొచ్చు బండి. సీట్లు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఉన్నాయండి. చూసుకోండి, లోపల భాగంలో మ్యాట్లు కానీ ఇంటీరియర్ కానీ. ఇది ఆటో గేర్ అండి. ఇంకోటి transmission gear, auto gear. L అంటే పి అంటే పార్కింగ్, డి అంటే డ్రైవ్ మోడ్, are అంటే రివర్స్. ఇది డెబ్బై నాలుగు వేలు కిలోమీటర్ బండి తిరిగింది. తర్వాత దీనికి అసలైన ఓనర్లు అమెరికా వెళ్ళిపోయారు. అక్కడి నుంచి రెండవ ఓనర్ ఖమ్మంలో వచ్చి ఉన్నదండి బండి. వ్యాగనార్ కార్ అమ్మబడును సమీ కార్ బజార్లో ఇది అమ్మటానికి ఓనర్ పెట్టారు. దీని ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారండి. ఇది బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు బేరం. ఇది చూసుకోండి sir, WagonR Maruti Suzuki V X I auto gear shift అంటారు దీన్ని. అంటే గేర్లు ఆటోమేటిక్ అన్నమాట. కావున మంచి క్వాలిటీ ఉంది. టైర్లు కూడా బాగున్నాయి బండికి. పెట్రోల్ వర్షన్ బండి, సీట్లు ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. Automatic petrol, original petrol, second owner. First owner America యుఎస్కి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి డెబ్బై నాలుగు వేలు కిలోమీటరే తిరిగింది. రీడింగ్ షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూంలో కూడా తెలుసుకున్న కూడా అది నిజం ఉంటుంది, అబద్ధం ఉండదు. ఇది అక్షరాల బండి వచ్చేసి ఓనరు మూడు లక్షల నలభై వేలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. వ్యాగనార్ బేరం ఆడుకోవచ్చు, ఇబ్బందికరంగా లేదు. ఎవరికైనా రేటు నచ్చితే బేరం ఆడుకోవచ్చు. మూడు లక్షల నలభై వేలు అనగానే మూడు లక్షల నలభై వేలు కాదు. బండి నచ్చిన తర్వాత రెండు వేల పదహారు మోడలు మూడు నలభై మూడు లక్షల నలభై వేలు అనగానే మూడు లక్షల నలభై వేలు కావచ్చు, తగ్గొచ్చు. ఓనర్తో డైరెక్ట్గా ముఖాముఖిగా మాట్లాడి కూర్చోబెట్టి మధ్యవర్తిగా మాట్లాడి చేపిస్తామండి. ఖమీ సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో ఈ కార్ అమ్మటానికి ఉందండి. WagonR automatic petrol. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం.
అయిపోయిందా?